ఆ యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మీ కొరకు ఆయన ఆ నలగొట్టబడి, శ్రమ పట్టబడి, ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచారని మీరు నమ్ముతున్నారు. అలాగే వెళ్ళి ఆయన పరలోకానికి వెళ్ళారు. మరలా ఆయన మీరు బాప్తిసం తీసుకుని సిద్ధంగా ఉంటే మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తారు పరలోకానికి అని మీరు నమ్ముతున్నారు? అది నమ్ముతున్నారు సహోదరి. అలాగే మరణం వరకు ఎటువంటి ఆ లోకంలో తొట్టిల్లిపోకుండా మీరు జీవించగలుగుతారా? ఎక్కడున్నా కానీ అలా బ్రతకగలుగుతారు కదా. ఆ సహోదరి సాక్ష్యం చెప్తున్నారు, నేను ఎక్కడున్నా ఎక్కడున్నా కానీ దేవుని ఆ కృపలో ఆ దేవునితో నేను బ్రతుకుతాను, పాపానికి లోకానికి వేరుగా ఉండి నేను జీవిస్తాను అని సహోదరి చెప్పినటువంటి సాక్ష్యాన్ని బట్టి బిడ్డకి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తిస్మం ఇవ్వడానికి సిద్ధపడుతున్నాం. చిన్న ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసిన తర్వాత హేమలత ప్రార్థన చేద్దాం. మహాకనికరం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన అత్యున్నతమైనటువంటి నామమునకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. సహోదరి హేమలతను బట్టి మీకు వందనాలైనా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించానని ఆ బిడ్డ నోటితో ఆయన ఒప్పుకున్నది, నాయన నాయన హృదయమందు విశ్వసించింది, ఆమెకి రక్షణ కలుగుతుందని మాట్లాడారు. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయడం మానకుండా ఉంటారంటే ప్రార్థన చేయకుండా మానకుండా ఉంటానని మాట్లాడారు ఆయన. దానివల్ల ఆ బిడ్డకి రక్షణ కలిగింది నాయన. అలాగే ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచారని నమ్మాను అని మాట్లాడారు. అలాగే నాయన తిరిగి వస్తారని మాట్లాడారు. కనుక నాయన ఆ బిడ్డకు రక్షణ కలిగింది. కనుక నాయన ఆ బిడ్డ నాయన ఒప్పుకున్నటువంటి మాటలను బట్టి ప్రభువా ఆయన బిడ్డ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తిస్మం ఇవ్వడానికి సిద్ధపడుతుండగా మీ ఆత్మ సహాయం అనుగ్రహించండి. మా శక్తి చేత బలం చేత కాక మీ ఆత్మ చేతనే ఈ కార్యమును జరిగించమని ఈ బిడ్డ ప్రభువా నాయన ఈ బిడ్డ జీవిత కాలం అంతా కూడా ప్రభువా మీకు ఇష్టురాలుగా మీ బిడ్డగా నాయన తండ్రి దైవ భయం కలిగి దైవ భక్తి కలిగి ప్రభువా మీ సన్నిధిలో జీవించడానికి మీరు కృప చూపించమని, బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని బిడ్డను మీ చేతులుగా అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సహోదరి యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నానని చెప్పిన సాక్ష్యమును బట్టి, అలాగే నేను బ్రతుకున్నంత కాలం కూడా ఈ లోకానికి వేరుగా, అంటే ఈ లోక ఆశలకు వేరుగా నేను జీవిస్తానని చెప్పినటువంటి సాక్ష్యమును బట్టి, అలాగే ఈ సాక్ష్యము పరలోకంలోని దేవుడు వింటుండగా, అలాగే సంఘం చూస్తుండగా నేటి సాక్ష్యం ద్వారాగా బిడ్డకి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తిస్మిస్తున్నాం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తిస్మిస్తున్నాం.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలై
అర్జెంట్ కప్పేయండి.
వరదూతలైనా నిన్వార్ణింపగలరా,
అయ్యగారు.
వరదూతలైనా నిన్ వరదూతలై లైనా నిన్వార్ణింపగ ప్రార్థించేద్దాం. ఇటు తిరిగాం.
జాగ్రత్తగా.
నేను ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప దేవ, మీకు వందనాలు నాయన. నా సహోదరి నాయన, ఇదిగో తండ్రి, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని వాడు దేవుని రాజ్యంలోకి చేరరని మీతో నిశ్చయంగా చెప్తున్నానని మీ లేఖనం సెలవిస్తున్నాను తండ్రి. ఈ బిడ్డ ఈ రోజును నాయన నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించడానికి మీరు చూపించినటువంటి కృపను బట్టి మీకు వందనాలు. ఆనాడు మా ప్రభువు నాయన ఇదిగో తండ్రి బాప్తిస్మం తీసుకుని ఒడ్డుకి ఎక్కుతున్నప్పుడు ఇతడు ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందించుతున్నానని మాట్లాడారు. అలాగే ఈ బిడ్డను బట్టి ప్రభువా నాయన మీరు ఆనందించేటట్లుగా ఈ బిడ్డ జీవించడానికి మీకు కృప చూపించండి నాయన. చక్కగా నాయన ఇప్పుడు ఎలాగైతే నాయన మీ సన్నిధిలో మీ నామాన్ని ఒప్పుకుని నాయన ఇదిగో తండ్రి నాయన చక్కగా నాయన సాక్ష్యం చెప్పి బ్రతికిందో, నాయన సాక్ష్యం చెప్పిందో, అలాగే ప్రభా జీవిత కాలం అంతా కూడా ప్రభా ఇలాంటి భక్తి ఇలాంటి శ్రద్ధలు ప్రభా నా కుమార్తె ఉండడానికి మీకు కృప చూపించమని, ఆత్మీయ జీవితంలో దినదినము ఆయన ప్రతి సంవత్సరం ఇంకా అభివృద్ధి పొంది ఆ ఒక ఆత్మీయ సహోదరికి ఎదగడానికి సహాయం చేయమని, తన భర్త కూడా త్వరలోనే తన భార్య ద్వారా రక్షించుకోవడానికి మీకు కృప చూపించమని, బిడ్డను మీ చేతులకు అప్పగించుకుంటూ తన ద్వారా అనేక మంది రక్షణ పొందుకోవడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నుండి సహవాసం సన్నిధి నా కుమార్తెకును అలాగే తన ఆత్మీయ జీవితం అంతటికి పరిశుద్ధాత్మ దేవుడు సదా తోడయండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.